పద్దు అయితే ఏంటి ఎలా ఎలా జరిగింది ఏంటి శ్రీనివాస, నిన్ను నమ్ముకున్నందుకు నాకు ఎప్పుడు ఏదో ఒక పరీక్ష పెడుతూనే ఉంటావు అని బాధపడుతూ ఉంటుంది. అదే టైంలో రోడ్డు మీద కారు అయితే చాలా స్పీడ్గా దూసుకుంటూ వస్తుంది. అది చూసుకోకుండా పద్దు అయితే పట్టించుకోకుండా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. పద్దు అలా వెళ్తుంటే నేను ఇప్పుడు ఇటుకేసి వెళ్ళను శ్రీనివాస, అమ్మ నాన్నల దగ్గరికి వెళ్తే వాళ్ళు బాధపడతారు లేదు అని అత్తవారింటికి వెళ్ళలేకపోతున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి బాధ వాళ్ళు నన్ను చూసి బాధపడితే నేను అక్కడ అస్సలు ఉండలేను అని అంటూ అనుకుంటూ అటు ఇటు చూడకుండా కారు కాస్త దూసుకుంటూ వెళ్తుంది పద్మావతి. కారు అయితే చాలా స్పీడ్గా వస్తూ ఉంటుంది. పద్దు అయితే ఏంటి ఆ మనిషిని నేను ఎలా నమ్మాను, అంత నమ్మకం అంత నమ్మినా అతను ఏదో ఒక విధంగా నన్ను అవమానిస్తూనే ఉన్నాడు. ఎంత తన్ని ప్రేమగా చూసుకున్నా అతను నా మీద ద్వేషమే పెంచుకుంటున్నాడా అని పద్దు అయితే అలా అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. ఎంత అతన్ని మంచిగా చూసినా అతను ఎందుకు నన్ను దోషిలా చూస్తున్నాడు, డబ్బు మనిషి ఎప్పుడు డబ్బు మనిషి అని నిరూపించుకున్నాడు అతను అని చెప్పి ఆలోచిస్తూ అలా వెళ్తూ ఉంటుంది.